దానివల్ల వచ్చిన అభివృద్ధి ఇది. ఏ పట్టణానికి వెళ్ళండి ఇవాళ తెలంగాణలో మీరు, బ్రహ్మాండమైన మీడియన్, బ్రహ్మాండమైన అక్కడ గ్రీనరీ, ఇవన్నీ కూడా విస్తరించిన రహదారులు, ఇవన్నీ సంకేతాలు కావాలి సార్ అభివృద్ధికి. అదేవిధంగా ఇది చూడండి సార్, మా నాగర్ కర్నూలు ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారు డెవలప్ చేసిన mission Kakatiya, urban mission Kakatiya కింద డెవలప్ చేసిన ట్యాంక్ బండ్ ఎంత అద్భుతంగా ఉన్నదో ఒకసారి చూడొచ్చు మీరు కూడా, అందరు కూడా. ఇంత చక్కటి డెవలప్మెంట్ నాగర్ కర్నూలులో గతంలో ఉండేనా సార్? ఇది నల్లగొండలో సార్, మా భూపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఒకసారి సీఎం గారు స్వయంగా వెళ్ళి చూసిన తర్వాత మమ్మల్ని మందలించి డబ్బులిచ్చి ఇగో డెవలప్మెంట్ చేయిస్తే ఇది నల్లగొండ సార్. గతంలో ఇదే నల్లగొండ నుంచి వాళ్ళ మంత్రులు కూడా ప్రాతినిధ్యం వహించినారు సార్, కానీ పట్టించుకోలే. ఇలా మా భూపాల్ రెడ్డి గారి నాయకత్వంలో చక్కగా అద్భుతమైన డెవలప్మెంటు అక్కడి రహదారుల విస్తరణ కార్యక్రమంలో భాగంగా టీయూఎఫ్ఐడిసిలో కనబడతా ఉంది. ఇది మహబూబ్ నగర్ జిల్లా కేంద్రం సార్. ఇది ఇక్కడ బ్రహ్మాండమైన జంక్షన్ డెవలప్మెంట్ సార్. ఇది భూత్పూర్ చిన్న మున్సిపాలిటీ సార్, మహబూబ్ నగర్ పక్కనే మాలా వెంకటేశ్వర రెడ్డి ఎమ్మెల్యే గారు ఇగో అక్కడి నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. వారి నేతృత్వంలో భూత్పూర్లో మీడియన్లు, బ్రహ్మాండమైన రహదారులు సార్. ఇది సత్తుపల్లి, మా వెంకట వీరయ్య గారు ఎమ్మెల్యే గారు వారి నాయకత్వంలో బ్రహ్మాండమైన కొత్త మున్సిపల్ కార్యాలయాన్ని కట్టుకున్నాం. చాలా చక్కగా బ్రహ్మాండమైన వసతులతో అక్కడ హంగులతో నిర్మాణం చేసుకున్నాం. ఇది మరిపెడ, మా రెడ్డి నాయక్ గారి కాన్స్టిట్యున్సీ, కొత్త స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టుకున్నాం. చక్కగా దాని మీద పివి సింధు గారి ఫోటో కూడా పెట్టుకున్నాం. ఇవన్నీ కూడా ఇది మరిపెడలో చక్కగా కట్టిన ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ సార్. ఇది మా కామారెడ్డిలో మా గంప గోవర్ధన్ గారి నేతృత్వంలో కట్టిన కొత్త ఆడిటోరియం, చక్కటి ఆడిటోరియం. ఇది కూడా టీయూఎఫ్ఐడిసిలో కట్టినాం. ఇవన్నీ అసెట్ క్రియేషన్ కాదా? ఇదంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాదా? ఇది భవిష్యత్ తరాల కోసం మేము కట్టిన ఆస్తులు కావా? ఇవన్నీ ఏవి లేనట్టు. ఇది అధ్యక్ష, ఇది తొర్రూరు, దయాకర్ రావు గారు మంత్రి గారు వారి కాన్స్టిట్యున్సీ తొర్రూరు అధ్యక్ష, అక్కడ కట్టిన పార్క్ అధ్యక్ష, పిల్లల పార్క్ అధ్యక్ష. ఇది నారాయణపేట, మా రాజేందర్ రెడ్డి గారు పిలిస్తే నేనే పోయినాను అధ్యక్ష. ఇది అక్కడ కట్టిన లేక్ ఫ్రంట్ డెవలప్మెంట్ అధ్యక్ష. ఇది కూడా టీయూఎఫ్ఐడిసిలో మా రాజేంద్ర అన్న కట్టించిన మంచి బ్రహ్మాండమైన ట్యాంక్ బండ్ అధ్యక్ష. ఇది ధర్మపురిలో మా ఈశ్వరన్న మా మంత్రి గారు కట్టించిన వైకుంఠ ధామం, టీయూఎఫ్ఐడిసిలో కట్టించిన వైకుంఠ ధామం సార్. ఇంత చక్కటి కార్యక్రమం మంత్రి గారే చేసినారు సార్ స్వయంగా. ఇది జమ్మికుంటలో మరి రాజేందర్ గారి కాన్స్టిట్యున్సీలో జమ్మికుంటలో టీయూఎఫ్ఐడిసిలో డెవలప్ చేసిన పార్కు సార్ అధ్యక్ష. ఇది నర్సంపేట మున్సిపాలిటీలో మా పెద్ది సుదర్శన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో బ్రహ్మాండమైన సెంట్రల్ మీడియన్ డెవలప్మెంటు రహదారుల విస్తరణలో భాగంగా చేసిన కార్యక్రమం అధ్యక్ష. ఇది మధిరలో అధ్యక్ష, ఇప్పుడు వారు పొద్దున అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి మాట్లాడినారు. మధిరలో డ్రైనేజీలు ఆనాడు వారు కట్టించకపోయినా వారి ప్రభుత్వంలో కొత్తగా టీయూఎఫ్ఐడిసిలో డబ్బులతో కట్టించింది కేసీఆర్ గారి ప్రభుత్వం అని వారు కనీసం గుర్తించాలని చెప్పి వారిని కోరుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, సూర్యాపేటలో మా మంత్రి గారి నేతృత్వంలో అక్కడ బ్రహ్మాండమైన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణం అధ్యక్ష 80 కోట్ల పైచిలుకు రూపాయలతో మంత్రి గారి నేతృత్వంలో అక్కడ జరుగుతూ ఉంది. ఇది జనగామలో మా గౌరవ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి గారి నేతృత్వంలో జనగామ జిల్లా కేంద్రం అయిన తర్వాత జరుగుతున్న అభివృద్ధి ఇదిగోండి, ఇది కూడా చూడొచ్చు మీరు. ఇక బాన్సువాడ గురించి అయితే నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు సార్. మీరే తిరుగుతూ ఉన్నారు బ్యాటరీ కారులో, మొత్తం తిరిగి గల్లీ గల్లీకి పోయి అన్నీ మీరే చూసి మాకు ఫోన్ చేసి మరీ ఆదేశిస్తున్నారు. అక్కడ కూడా అద్భుతంగా బాన్సువాడ గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీ అయింది. మున్సిపాలిటీ నుంచి ఇలా అద్భుతమైన అభివృద్ధి బాటలో ముందుకు పోతోంది. నల్లగొండ అధ్యక్ష, ఇది నల్గొండకు welcome చెప్పే కేంద్రం. ముగ్గురు మహానుభావులు ఉంటారు అధ్యక్ష అక్కడ, అంబేద్కర్ గారు, జగజీవన్ రామ్ గారు, గౌతమ బుద్ధుడు. మా ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారి నేతృత్వంలో ఆ జంక్షన్ని కూడా సుందరీకరించుకున్నాం అధ్యక్ష. ఇది సిరిసిల్ల. సిరిసిల్లలో ఒక ఆధునికమైన మోడర్న్ మెకనైజ్డ్ దోబిఘాట్ పెట్టినాం. అదే పద్ధతుల్లో మా రజక సోదరులందరికీ రిలీఫ్ ఇచ్చేందుకు రాష్ట్రంలో ప్రతి మున్సిపాలిటీలో ఈ మోడర్న్ మెకనైజ్డ్ దోబిఘాట్ల నిర్మాణాన్ని తీసుకున్నాం. దీన్ని కూడా తప్పకుండా పూర్తి చేస్తాం. అదేవిధంగా నల్లగొండది మరొక బొమ్మ అధ్యక్ష. అదేవిధంగా మరి ఇది బోధన్ అధ్యక్ష, మీ జిల్లా బోధన్లో ఇది కూడా టీయూఎఫ్ఐడిసిలో భాగంగా తీసుకున్న కార్యక్రమం అధ్యక్ష. అధ్యక్ష ఏమీ చేయలేదంటారు అధ్యక్ష, ఏమీ చేయలేదు, ఏమీ జరగలేదు. నేను మళ్ళీ దున్న యుద్ధాసు గారి చదివితే బాగుండదేమో కానీ అధ్యక్ష ఎన్నో కార్యక్రమాలు. హైదరాబాద్ అధ్యక్ష, హైదరాబాద్ విషయానికి వస్తే అధ్యక్ష ఇక మరి చెప్పాలంటే చాలా ఉన్నాయి అధ్యక్ష. కొన్ని మళ్ళీ చూపెట్టే ప్రయత్నం మరి చేస్తాను అధ్యక్ష. అధ్యక్ష వరద నీరు గురించి మాట్లాడారు, నాలాలు నిర్మాణం చేయాలన్నారు, ట్రాఫిక్ ఆగుతుందన్నారు. రవాణా మంత్రి గారిది మీ జిల్లానే భట్టి గారు. 2014లో రాష్ట్రం వచ్చినాడు బట్టన్న, రాష్ట్రంలో ఉన్న మొత్తం ప్రైవేట్ వాహనాల సంఖ్య 71 లక్షలు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రైవేట్ వాహనాల సంఖ్య 1,50,00,000. సబ్జెక్టు కరెక్షన్, కొద్దిగా అటు ఇటుగా 1,52,00,000. మంత్రి గారు ఇంకో 2 లక్షలు ఎక్కువ ఉందని చెప్తా ఉన్నారు. మరి సహజంగా ట్రాఫిక్ సమస్య వస్తుంది కదా, ఎందుకంటే నగరాలు విస్తరిస్తున్నాయి, అభివృద్ధి అవకాశాలు పెరుగుతున్నాయి, ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయి, సంపద పెరుగుతోంది, ప్రజలు బండ్లు కొనుక్కుంటున్నారు. సహజంగా రోడ్లు పెంచకపోతే కొంత ట్రాఫిక్ సమస్య వస్తుంది. అందుకే ప్రజా రవాణా కూడా పెంచుతున్నాం కదా, మెట్రో విస్తరిస్తున్నాం, ఆర్టీసీని ఇలా రాష్ట్ర ప్రభుత్వమే తీసుకొని చక్కగా దాన్ని కూడా ముందుకు తీసుకొని పోయే ప్రయత్నం చేస్తూ ఉంది. ఆర్టీసీ కార్మికులకు మొన్ననే ముఖ్యమంత్రి గారు శుభవార్త ఇచ్చినారు, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అయితే హైదరాబాద్లో వరదలు, నీళ్లు కరెక్టే అధ్యక్ష, కాదంటలేదు అధ్యక్ష. వీళ్ళు 50 ఏళ్ళ అవకాశం ఇచ్చినప్పుడు ఏదో హైదరాబాద్ ఏదో చందమామలాగా మాకు ఇచ్చిపోయినాం, దానికి ఏదో మేము మసిపూసి పాడు చేసినట్టు మాట్లాడుతున్న అధ్యక్ష ఆయన. అధ్యక్ష నేను వారిని గుండె మీద చేసుకుని ఆలోచించమని అడుగుతా ఉన్నాను. నిజంగా మీరే అంతా చేసి ఉంటే ఎందుకు హైదరాబాద్ ప్రజలు మిమ్మల్ని నిర్ద్వందంగా తిరస్కరిస్తున్నారు? ఎందుకు ఇవాళ హైదరాబాద్లో రాజకీయంగా ఇంత అధమ పరిస్థితుల్లో మీరున్నారు? ఆలోచించుకోండి, ఆత్మవిమర్శ చేసుకోండి. మీరు చెప్పిన మాటల్లో అనుమాత్రం వాస్తవం ఉన్నా హైదరాబాద్ మేమే చేసినామనే మాటల్లో ఇదివరకు కూడా ఒక ఆయన ఇట్లే చెప్పుకున్నాడు, నేనే కట్టిన హైదరాబాద్ అన్నాడు అధ్యక్ష. ఆ సందర్భంగా నేను ఒక చిన్న కథ చెప్తా అధ్యక్ష, ఇక పేరు చెప్పగానే కథ చెప్తా అధ్యక్ష. ఒక ఆయన పెద్ద ఆయన ఇదివరకు ఇట్లే చెప్పుకుంటుండే అధ్యక్ష, హైదరాబాద్ నేనే కట్టినా కట్టినా అని. ఆయన ఒకరోజు ఎర్రగడ్డ హాస్పిటల్కి పోయిండు అధ్యక్ష, ఆడేదో ఇనాగ్రేషన్ ఉంటే పోయిండు. పోతే ఆయన ఆడ ఇనాగ్రేషన్ చేసిండు, ఆడ పేషెంట్లు ఆ వార్డు ఉంటే ఆ వార్డులకు పోయిండు అధ్యక్ష. పోయినాక ఆడ ఇద్దరు ముగ్గురితో మాట్లాడుతుండు, పేషెంట్లతో మాట్లాడుతుంటే ఒక ఆయన ఎదురుగా పేషెంట్ ఇట్లా వస్తున్నాడట. బాగున్నావా అన్నాడంట. ఈయన పెద్ద మనిషి, పేరు చెప్ప సార్ బాగున్నది. ఆయన బాగానే ఉన్నా సార్ అన్నాడట. నన్ను గుర్తుపట్టినావా అన్నాడట. ఆయన అవతల ఆయన నేను గుర్తుపట్టలేదు సార్, ఎవరు నాకేమెరికా అన్నాడట. అరే నేను హైదరాబాద్ నేనే కట్టినా, నన్ను గుర్తుపట్టపోయింది అన్నాడట. అంటే అవతల ఆయన అన్నాడట, సార్ నేను నిన్న మొన్నటిదాకా నేను కూడా వైజాగ్ సముద్రం నేనే తెచ్చినా అని చెప్పుకున్నా, నువ్వు కూడా మందులు వేసుకో జల్దీ న్యాయమవుతుంది నీకు కూడా అని చెప్పిండట అధ్యక్ష.
చాలామంది చాలా చాలా విచిత్రమైన మాటలు మాట్లాడుతుంటారు అధ్యక్ష. 450 సంవత్సరాల చరిత్ర ఉన్న హైదరాబాదును నేను కట్టినా అంటే నేను కట్టినా అని మీరు ఎప్పుడు వచ్చిండ్రు సార్? అసలు మీరు ఎప్పుడు వచ్చిండ్రు? ఎప్పుడు 450 సంవత్సరాల కింద హైదరాబాద్ ఎక్కడిది, మీరు ఎక్కడోళ్ళు? మీరు వచ్చింది 1956లో. ఇక ఆడికెళ్ళి అంతకుముందు ఉన్నది ఏం లేనట్టు, గతంలో ఉన్న వాళ్ళు ఎవరేం చేయనట్టు, మొత్తం మీరే చేసినట్టు. 50 ఏళ్ళు అవకాశాలు ఇస్తే అంతో ఇంతో ఎవరైనా చేస్తారు సార్, అంతో ఇంతో ఎవరైనా చేస్తారు. కానీ మొత్తం మేమే చేసినామంటే ఎట్లా సార్? నేను చేయలేదంటలేను శ్రీధర్ అన్న, నేను మీలాగా అట్లా అనను, నేను మీలాగా ఉన్నది లేనట్టు లేని ఉన్నట్టు చెప్పను. మాకు ఆ ధైర్యం ఉంది, స్థైర్యం ఉంది. ఎస్, మీరు కొన్ని మంచి పనులు చేసిండ్రు, నేను కాదంటలేను. మీరు ఓఆర్ఆర్ ప్రారంభించిండ్రు, పూర్తి చేసింది మేము. లాస్ట్ కండ్ల కోయను, ఆఖరికి పోయి నేనే ప్రారంభించిన కండ్ల కోయను. మీరు మెట్రోని ఏదో స్టార్ట్ చేసిండ్రు, పూర్తి చేసింది మేము. మేము ఉన్నది ఉన్నట్టు చెప్తాం. రాజశేఖర్ రెడ్డి గారు ఆరోగ్యశ్రీ తెచ్చిండ్రని మా ముఖ్యమంత్రి గారు ఇక్కడ నిలబడి చెప్పిండ్రు. మాకు ఆ ధైర్యం ఉంది, ఉన్నదున్నట్టు చెప్పే దమ్ము మాకుంది, మీకు లేదు. ఇలా తెలంగాణకు అవార్డులు వస్తుంటే గుర్తించే దమ్ము మీకు లేదు, గుర్తించి కనీసం ప్రభుత్వాన్ని గౌరవించే సంస్కారం మీకు లేదు. మాకుంది. కాంగ్రెస్లో గతంలో పనిచేసిన కొంతమంది ముఖ్యమంత్రులు మంచోళ్ళే పనిచేసిండ్రు, కానీ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ఇప్పుడు ఇక్కడ లేదు, అది ఆంధ్రాకి వెళ్ళిపోయింది, ఇక్కడ ఉన్నది వేరే కాంగ్రెస్. దాని గురించి నేను చెప్పా అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలంగాణలో ఉన్న సుస్థిరత, తెలంగాణలో ఉన్న పటిష్ట శాంతి భద్రతలను మెచ్చుకుంటూ దిశా సంఘటన జరిగిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం స్పందించిన తీరుకు నిండు శాసనసభలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి I salute KCR అన్నాడు అధ్యక్ష. I thank Andhra chief minister Jaganmohan Reddy గారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమవుతుంది, ఇక్కడ భట్టి విక్రమార్క గారికి మాత్రం అర్థమైతలేదు. రఘునందన్ రావు గారికి, రాజేంద్ర గారికి, శ్రీధర్ బాబు గారికి మాత్రం సొంత రాష్ట్రం ముందుకు పోతుంటే మాత్రం మెచ్చుకునే ఓపిక లేదు అధ్యక్ష.